Bharat today news కి స్వాగతం. సూర్యాపేట రూరల్ పరిధిలోని తమ భూమిని కబ్జా చేసేందుకు ముప్పిడి సుధాకర్ అనే వ్యక్తి గతంలో పోలీస్ అని ఇప్పుడు మంత్రి పిఏ అంటూ బెదిరింపులతో ఈ రోజు ఉదయం మరో దాడికి పాల్పడినట్లు బాధితుడు అవుటు విజయలక్ష్మి, అవుటు నాగయ్య తెలిపారు. ఇటీ విషయమై శుక్రవారం సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొంతకాలంగా సూర్యాపేట మండల పరిధిలోని బాలెంల శివార్లో గల దళితులమైన మా భూమిపై కన్నేసి కబ్జా చేయాలని చూస్తున్నారని ఇప్పటికే అనేక మార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఆ భూమికి సంబంధించిన భూ యజమాని బ్రతికుండగానే చనిపోయారని చిత్రీకరణ చేసి అక్రమంగా పట్టా చేయించుకున్నారని ఆరోపించారు. ఆయన ఇటీవల కోర్టు కేసులో ఉన్న భూమి దగ్గరకు వెళ్లి బాధిత రైతులను ఈ భూమి నాది అని, నా కుమారుడు ఇప్పుడు telangana మంత్రి దగ్గర పిఏ అంటూ ఇప్పుడు మీరు ఏం చేయలేరంటూ బాధిత రైతులను బెదిరిస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా అటు భూమి దగ్గర అనేక సార్లు కిరాయి మూకలకు మద్యం తాగిపిస్తూ, మారణాయుధాలతో సంచరిస్తూ, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ స్థానికులను భయభ్రాంతులకు గురి చేశారన్నారు. గతంలోనూ గ్యాంగ్స్టర్ నయీం అనుచరులతో సంబంధాలున్నాయని బెదిరించారన్నారు. అదే సమయంలో అతనిపై స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందన్నారు.
నమస్కారం సార్, నా పేరు విజయలక్ష్మి. బాలమల్ల శివార్లో మా ల్యాండ్ రెండు ఎకరాల పదకొండు గుంటలు ఉంది సార్. మేము ఈరోజు విత్తనాలు వేసుకుంటాను పోయినాం. డెబ్బై సంవత్సరాల నుంచి మా మేమే కబ్జాలు ఉన్నాం సార్. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక మా మరిది గారికి ఇచ్చిన, మా మరిది గారు కౌలు చేస్తుంటే ముప్పిడి సుధాకర్ రావు దొంగ పట్టాలు చేయించుకొని మా మరిది గారిని బెదిరించి మమ్మల్ని బెదిరించింది సార్. నేను చేసుకోను, ఇక నువ్వే రావద్దని అంటే ఈరోజు తెల్లవారుజామున ట్రాక్టర్ తీసుకుపోయి విత్తనాలు వేస్తున్నాం సార్. వేస్తుంటే అలా ఏంటిదో ఉంది, ఆ ఒక స్తంభం మీద ఏమో ఉందని తీసేస్తే ఆడ సీసీ కెమెరా సార్. ఆ సీసీ కెమెరా ఉందని మాకు తెలియనే తెలియదు. ఆ సీసీ కెమెరా పలగొట్టిరని మా మీద కేసు పెట్టి అప్పటికప్పటికి పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఒక అమ్మాయి అని కూడా ఆడ మహిళని కూడా చూడకుండా దుర్భాషలాడి మా మీదకి కొడతందుకు వచ్చి వచ్చిర్రు సార్. అంతకుముందు కూడా సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం, ఆయన ఏది పట్టించుకుంటలేదు. ఈ కోర్టు కేసులు అవుతున్నాయి. ఈ సందర్భంగా భూమి మీదకి పోవద్దని చెప్పారు మమ్మల్ని. మేము పోయినప్పుడు వాళ్ళు కూడా రావద్దు కదా సార్. వాళ్ళు వాళ్ళేమో వచ్చి చేసుకొని అక్రమంగా మా మీదనేమో ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు. మేము భూమి మీదకి పోతే మేము పోకుండా మమ్మల్ని ఇట్లా చేస్తుంది సార్. మాకు ఎట్లయినా జర న్యాయం చేయాలని కోరుతున్నా సార్. దయచేసి మేము వంద మంది కుటుంబాలు ఉన్నాం, మాకు న్యాయం జరగకపోతే మేము పోలీస్ స్టేషన్ కాడ ఏదో ఒకటి చేసుకుంటాం సార్. మేము మేము భరించలేం మా మీద కేసులు పెట్టి. మేము కూడా దళితులం సార్, దళిత కుటుంబానికి వచ్చిన వాళ్ళం. పీసీ అని మేము మంత్రి గారి పిఏలం అని మమ్మల్ని బెదిరిస్తుండు. అంతకుముందేమో పోలీసు అని స్టిక్కర్ వేసుకొని బోర్డులు బాతి బెదిరించిండు. ఇప్పుడేమో ఆ మంత్రి గారి పిఏ అని ఇప్పుడు బెదిరిస్తుండు. మాకు రక్షణ లేకుండా బెదిరిస్తుండు. మనం భయ భయభ్రాంతులకు గురి చేసిండు సార్. మేము పొలం మీద పో పోయేటట్టు లేదు సార్. సీసీ కెమెరాలు పొలం మీద పెడతారా సార్ ఎవరన్నా? ఇట్లా పెట్టి మమ్మల్ని అన్యాయం చేసి మమ్మల్ని ఇట్లా చేస్తుంది సార్. మాకు తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.